తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపులంక సర్పంచ్ ఉప ఎన్నికల్లో మారిశెట్టి పద్మావతి ఏకగ్రీవమైనట్లు అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి అయినవిల్లి శ్రీనివాసరావు తెలిపారు. పదవిలో ఉంటూ మృతి చెందిన మార్గాని అమ్మాని కుమార్తె పద్మావతి పోటీలో ఉండడంతో ఇతర పార్టీల వారు ఎన్నికలకు దూరంగా ఉన్న విషయం తెలిసిందే. పద్మావతితో పాటు మరో ఒకరు డమ్మీ నామినేషన్ వేసినప్పటికీ గడువు ముగిసే సమయానికి నామినేషన్ ఉపసంహరించుకోవడంతో పోటీలో ఎవరూ లేకపోవడం వల్ల జనసేన పార్టీకి చెందిన పద్మావతి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారికంగా ప్రకటించారు. మార్గాని అమ్మాని భర్త ఏడుకొండలు కూడా ఈ గ్రామ పంచాయతీ వార్డు సభ్యులుగా ఉన్నారు. భార్య మరణంతో కుమార్తెకు అవకాశం ఇవ్వాలని కోరగా అన్ని పార్టీల వారు ఎంతో హుందాతనంగా వ్యవహరించి పోటీ నుంచి తప్పుకోవడంతో ఇక్కడ ఎన్నికలు జరగకుండా ఏకగ్రీవం అవడానికి అవకాశం ఏర్పడింది.